అరే పెట్టు స్వామి. మేడం, రండమ్మా. అన్నీ ఉండాలి, అన్నీ ఉండాలి. వచ్చినాక మరి
ప్రతిరోజు కూడా అప్డేట్ ఇస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar Erravaram.
మంచిగా పెట్టు బయటకు.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. స్వామి ఎంతో మహిమ గలగల స్వామి. స్వామి దర్శనానికి సుదూర ప్రాంతాలైనటువంటి తిరుపతి, కర్నూలు, కడప అనేక సుదూర ప్రాంతాల నుంచి కూడా స్వామి సన్నిధికి అయితే చేరుకొని స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. ప్రతినిత్యం కూడా వేలాది భక్తులతో ఇక్కడ నిండిపోతూ ఉంటుంది. చాలా క్రౌడ్గా ఉంటుంది. ప్రతినిత్యం కూడా స్వామివారు నిత్య కళ్యాణ పచ్చని తోరణంతో వెలిగిల్లిపోతా ఉన్నారు స్వామివారు. స్వామివారి దర్శనానికి వేలాది మంది భక్తులు అయితే చేరుకుంటారు. ప్రతినిత్యం కూడా స్వామి సన్నిధి అంతా కూడా చాలా రద్దీగా కనిపిస్తూ ఉంటుంది.
భక్తులకి మనవి, అన్నదానం స్టార్ట్ అయింది. భక్తులందరూ తప్పనిసరిగా అన్నదానం ప్రసాదం స్వీకరించి తిరుగు ప్రయాణం చేయగలని కోరుకుంటూ.
స్వామి సన్నిధానానికి అయితే దర్శనానికి వేలాది మంది సుదూర ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చూస్తే తిరుపతి ప్రాంతం నుంచి అయితే చాలా మంది భక్తులు అయితే స్వామి సన్నిధికి చేరుకుంటూ ఉన్నారు. ఆ మధ్య కాలంలో ఎక్కువ హైదరాబాద్ ప్రాంతం నుంచి వచ్చేది, కానీ ప్రస్తుతం మాత్రం తిరుపతి, కడప, కర్నూలు ఆ ప్రాంతం నుంచి అయితే భక్తులు అయితే ఇక్కడ చేరుకుంటూ ఉన్నారు.
మన అయితే అయిపోతుంది.